నమస్తే, welcome to N H T V. జై భారత్ ప్రత్యేక చర్చకు స్వాగతం. బంగ్లాదేశ్లో హిందువులపై మరొకసారి దాడులు మొదలయ్యాయి. హిందువులు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి నిరసనలు, ఆందోళనలు చేస్తున్నారు. అక్కడ గత కొంతకాలంగా హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల్ని ప్రశ్నిస్తున్నటువంటి ఇస్కాన్ టెంపుల్కి చెందినటువంటి ప్రభు చిన్మయ్ కృష్ణదాస్ను అన్యాయంగా అరెస్టు చేసి బెయిల్ ఇవ్వడానికి కూడా నిరాకరిస్తూ బంగ్లాదేశ్ ప్రభుత్వం అన్యాయంగా వ్యవహరిస్తోంది. అయితే ఈ అంశం మీద హిందువులు తమ యొక్క పోరాటం కొనసాగించాలని చెప్పి చిన్మయ్ కృష్ణదాస్ పిలుపునిచ్చారు. అలాగే భారత ప్రభుత్వం కూడా భారత ప్రభుత్వం కూడా ఒక అప్పీల్ చేసింది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి తాత్కాలిక ప్రభుత్వానికి. అక్కడున్నటువంటి హిందువులు కావచ్చు లేదా మైనారిటీల యొక్క భద్రత పట్ల మేము చాలా ఆందోళన చెందుతున్నామంటూ ఒక అప్పీల్ చేసింది. భద్రత పట్ల జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత అక్కడ ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి అప్పీల్ అయితే చేసింది. మరి దీనికి బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వం ఏమైనా రియాక్ట్ అవుతుందా అనేది చూడాలి. అసలు అమెరికా మరి ఎప్పుడూ గగ్గోలు పెట్టి మన దేశంలో మైనారిటీల హక్కుల పట్ల ఆందోళన వ్యక్తం చేసేటువంటి అమెరికా ఇప్పుడు ఎందుకు మరి జోక్యం చేసుకోవట్లేదు? అసలు బంగ్లాదేశ్లో ఏం జరుగుతోంది? బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వం హిందువులను అక్కడి నుంచి తరిమేయాలనుకుంటుందా? ఏం చేయాలనుకుంటోంది? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి రాజు గారు, అట్లాగే nationalist hub ప్రేక్షకులకు కూడా.
ఏంటి బంగ్లాదేశ్లో మరొకసారి హిందువులు కూడా పెద్ద ఎత్తున అక్కడ రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయడం మనం చూస్తున్నాం. చిన్మయ్ కృష్ణదాస్ చిన్మయ్ కృష్ణదాస్ అరెస్టును నిరసిస్తూ అతను విడుదల చేయాలని కోరుతూ ఏం జరుగుతోంది బంగ్లాదేశ్లో?
ముందుగా అండి, బంగ్లాదేశ్లో హిందువుల పైన ఈ అరాచకాలు, అట్రాసిటీస్ ఇప్పుడు కాదు, గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. ఏ రోజైతే పాకిస్తాన్ india పార్టీషన్ జరిగిందో అప్పుడు ఈస్ట్ వెస్ట్ పాకిస్తాన్గా స్టార్ట్ అయిన పాకిస్తాను ఓవర్ the time సెవెంటీస్లో బంగ్లాదేశ్లో ఏర్పడి అప్పటి నుంచి కూడా వెస్ట్ ఏదైతే ఈస్ట్ పాకిస్తాన్ ఉందో కరెంట్ బంగ్లాదేశ్, ప్రస్తుతం ఇండిపెండెన్స్ వచ్చిన టైంకి అక్కడ almost twenty four percent twenty six percent Hindus ఉండే. అది కాస్త ఈరోజు సెవెన్ పాయింట్ సిక్స్ ఫైవ్ పర్సెంటేజ్కి వచ్చిందండి. అంటే at least one in four, అంటే ఐదుగురులో ఉంటే ఒక నలుగురు ఆల్మోస్ట్ ఐదర్ కన్వర్ట్ అయినా అయిపోయారు, వాళ్ళ పైన అట్రాసిటీస్ కల్పించి ఫోర్స్ఫుల్గా వాళ్ళు కన్వర్ట్ చేయడము, చంపేయడము, ఏదో రకంగా వాళ్ళు హింస పెట్టడము జరిగింది. ఒక్కసారి ఆ నెంబర్ ఇమాజిన్ చేసుకోండి, ఫైవ్ One in four in five అనుకుంటే అసలు ఎంత దారుణం అండి అది. ఇంత దారుణం జరుగుతున్నా కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏ పాటి అయితే కొద్దిపాటి జనాలు ఉన్నారో వాళ్ళ పైన ఎప్పుడైతే షేక్ హసీనా కు వీళ్ళు ఇంత ముందుకు హిందూస్ అందరూ కూడా కొద్దిగా సపోర్టివ్ గా ఉండే షేక్ హసీనా ఉన్నప్పుడు వాళ్ళ గవర్నమెంట్ కు వాళ్ళ పార్టీకి, ఎందుకంటే అంతో కొంత కొంత తను india తోటి మంచిగానే ఉండే, భారత్ తోటి, అదే విధంగా కొద్ది హిందూ మైనారిటీస్ ప్రొటెక్షన్ లో కూడా తను కొంత శ్రద్ధ చూపింది. ఎప్పుడైతే తనని గవర్నమెంట్ లో నుంచి తోసేశారో అప్పటి నుంచి ఇక ఈ అట్రాసిటీస్ హిందూస్ పైన విపరీతంగా జరు జరుగుతూ ఉన్నాయి. ఓన్లీ ఆగస్టు ఫోర్త్ నుంచి ట్వంటీ లోపల ఇప్పుడు ఏవైతే కొన్ని మేజర్ ప్లేసెస్ ఉన్నాయి అక్కడ పర్టికులర్గా మనం మాట్లాడుకోవాల్సినవి రంగ్పూరు, రాజ్షాహి, ఢాకా, మైమెన్సింగ్, చత్తోగ్రామ్, ఇట్లాంటివన్నీ కొంత హిందూస్ డామినేటెడ్ కొన్ని ఉన్న ప్లేసెస్. ఇట్లాంటి ప్లేసెస్లో ఒక్కొక్క దగ్గర ఓవర్ థౌజండ్ పైన ఇన్సిడెంట్స్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్లేస్లో, ఒక్కొక్క విలేజ్లో అయితే అసలు ఒక విలేజ్ కంప్లీట్ హిందూస్ ఉన్న విలేజ్లో వాళ్ళ ఇండ్లు మొత్తం తగలబెట్టేశారు. టెంపుల్స్ అయితే విపరీతమైన టెంపుల్స్ అన్నిటిని కూడా కూలగొట్టడము, వాటిలోకి వెళ్ళి దోచేయడము. అసలు కొన్ని ఎంత దారుణమైన ఇన్సిడెంట్స్ అంటే అవి వాళ్ళు అరాచకాలు చేస్తూ అరాచకాలని సోషల్ మీడియాలో వాళ్ళే పోస్ట్ చేస్తున్నారు. అండ్ ఎస్పెషల్గా హిందూ అమ్మాయిల పైన, హిందూ మహిళల పైన ఆ అట్రాసిటీస్ చూస్తే నిజంగా కడుపు తరుక్కపోతుందండి. అంత దారుణంగా, అంత క్రూయల్గా.
అంటే ఏ లక్ష్యంతో చేస్తున్నారు అంటారు ఇవన్నీ కూడా? హిందూ అనేవాడు బంగ్లాదేశ్లో ఉండకూడదు, తన్ని తరిమేయాలి అనేటువంటి అనే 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 ఒక నిర్ణయంతో ఇవన్నీ చేస్తున్నారా?
అంటే సింపుల్ అండి,
నెంబర్ వన్. రెండోది, ఈ దాడులకు, ఈ అట్రాసిటీస్ అన్నిటికీ కూడా అక్కడ మహమ్మద్ యూనస్ ప్రభుత్వం, అతను చీఫ్గా ఉన్నాడు అనుకోండి, సపోర్ట్ చేస్తుందా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ?
రెండు విషయాలు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఏ ఇస్లామిక్ కంట్రీస్, పాకిస్తాన్లో ఏం జరుగుతుందో చూస్తున్నాం. అక్కడ కూడా సేమ్ అదే ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న హిందూస్ కాస్త ఇప్పుడు వన్ పర్సెంట్ కో టూ పర్సెంట్ కో వచ్చారు. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు బంగ్లాదేశ్లో. ఎక్కడెక్కడైతే బంగ్లాదేశ్, పాకిస్తాన్ కంప్లీట్ గా రాడికల్ ఇస్లామిస్ట్ అయిపోయింది పాకిస్తాన్. బంగ్లాదేశ్ ఎంతో కొంతవరకు ఉండే, అది కూడా ఇప్పుడు కంప్లీట్ గా ఇస్లామిస్టుల చేతిలోకి వెళ్ళిపోయి హిందూస్ని ఇక్కడ ఉండకూడదు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఫోర్స్ఫుల్ గా చంపడము, కన్వర్ట్ చేయడము, వాళ్ళ పైన అరాచకాలు చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తులన్నీ గుంజేసుకొని వాళ్ళ ఆడవాళ్ళని ఉంటే రేప్ చేయడము, వాళ్ళని అనేక రకాల హింస పెట్టడము, వాళ్ళని కన్వర్ట్ చేసుకోవడం, ఇవే పని తప్పితే ఇంకో ఇంకోటి జరగట్లేదు అక్కడ. సో పూర్తిగా చెప్పాలి అంటే రాడికల్ ఇస్లా రాడికల్ ఇస్లామిస్టులు ఫోర్స్ఫుల్ గా వీళ్ళందరినీ ఐదర్ కన్వర్ట్ కానీ లేకుంటే దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి చేస్తున్న పనులు. మొహమ్మద్ యూనిస్ ఏమంచి స్టేట్మెంట్స్ ఇస్తాడండి దీనిపైన? ఇవన్నీ కూడా పొలిటికల్లీ మోటివేటెడ్ యాక్టివిటీస్, రిలీజియస్ పరంగా కావు అంటాడు. పొలిటికల్ గా మోటివేటెడ్ అయితే ఓన్లీ షేక్ హసీనాకి సపోర్ట్ చేసింది ఓన్లీ హిందూస్ ఒకటే ఉన్నారా? ఆమెకు అందులో ఉన్న support only ten percent, over ninety percent Muslims ఉన్నారు బంగ్లాదేశ్లో. లెస్ దాన్ టెన్ పర్సెంట్ మైనారిటీస్, క్రిస్టియన్స్ అనుకోండి, మిగతా అందరు కలిపి. మరి ఈ తిరిగి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు ఓన్లీ హిందూస్ పైన ఎందుకు జరుగుతూ ఉన్నాయి? మనం ఎక్కడ ముస్లిమ్స్ పైన లేకుంటే అదర్ ముస్లిం మైనారిటీస్ లో ఈ విధంగా జరుగుతున్నట్టు ఎందుకు న్యూస్ చూడట్లేదు?
అసలు అసలు బంగ్లాదేశ్ పోలీసులు ఏం చేస్తున్నారు?
కంప్లీట్
పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద ఎత్తున హిందువులపై దాడులు జరుగుతున్నా మరి పోలీసులు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? ఒకవేళ పోలీసులు ఫెయిల్ అయ్యారు అనుకుంటే కనుక సైన్యాన్ని రంగంలోకి దించవచ్చు కదా. నిజంగా if he wants to control attacks చేయొచ్చు కదా.
ఇప్పుడు స్టేటే స్పాన్సర్ చేసి స్టేటే మీరు చేసుకోపోండి అని చెప్పేసి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత ఏముంటదండి? బెంగాల్ ఉంది, వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల పైన, వాళ్ళ పైన, హిందూస్ పైన అనేక రకాలుగా అరాచకాలు జరిగినాయి. గవర్నమెంట్ ఓపెన్ గా సపోర్ట్ చేసింది, జరిగాయి. సేమ్ ఇక్కడ కూడా మహమ్మద్ యూనిస్ గవర్నమెంట్ ఓపెన్ గా మీరు చేసుకోపోండి అని చెప్పేసి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసింది. ఇప్పుడు జరుగుతున్నప్పుడు అట్లీస్ట్ వాళ్ళు ముందుకొచ్చి ఇది ఎందుకు జరుగుతుంది, ఇలా జరగకూడదు, ఇట్లా ఎవరైనా చేస్తే స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకుంటామని చేయడం మొదలుపెట్టండి. ఒక స్టేట్మెంట్ అని ఉండాలా? స్టేట్మెంట్ కూడా లేదు. ఏమన్నా అంటే ఇవన్నీ కూడా పొలిటికల్లీ మోటివేటెడ్, వీటన్నిటిని మనము మేము చూసుకుంటామని చెప్పడమే తప్పితే ఎక్కడా కూడా ఇది రిలీజియస్ పరంగా జరుగుతున్నాయి, వీటిని మేము తీవ్రంగా ఖండిస్తామని చెప్పిన దాఖలాలు ఎక్కడా లేవు. అసలు ఆ విధంగా ఎటువంటి యాక్షన్ జరగట్లేదు. ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి వచ్చేసేస్తే అసలు india కూడా మనం ఎంతసేపు వాటి పైన ఖండించడము, ఇక్కడ ఏదో స్టేట్మెంట్ ఇవ్వడమో తప్పితే india కూడా ఇంతవరకు దానిపైన సీరియస్ గా యాక్షన్
అంటే జనరల్గా ఒక కన్సర్న్ ఏంటంటే రాజశేఖర్ గారు, ఇప్పుడు ప్రభుత్వానికి రాజకీయంగా ఏవో కొన్ని లిమిటేషన్స్, హద్దులు ఉండొచ్చు, we can understand అంటే ఒక లెవెల్లో.
అండి.
కానీ ఒక ఎమోషన్ అనేది ఒకటి ఉంటుంది. హిందువు అనేవాడు హిందువు ఎక్కడున్నా కూడా హిందువే, మన సోదరులే, ఒక మన కమ్యూనిటీనే అన్నట్టుగానే చూస్తారు.
అంతే కదా.
అది బంగ్లాదేశ్లో ఉన్నా, పాకిస్తాన్లో ఉన్నా, లేకపోతే ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా కూడా హిందువు హిందువే. ఆపద వచ్చినప్పుడు డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏదో ఒక విధంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది అనేది ఒక ఏమంటారు దాన్ని, ఒక నైతిక బాధ్యత అందామా, ఎలా అంటారు? ఆ బాధ్యతని ఎందుకు తీసుకోవడం లేదు? మనం పక్క దేశంలో ఉన్నటువంటి హిందువుల్ని కూడా మనం ఆదుకోలేమా అనేటువంటి ఒక ఆవేదన చాలామంది హిందువుల్లో ఉంది. బట్
ఇక్కడ రెండు విషయాలండి రాజుగారు. మొదటగా బంగ్లాదేశు పాకిస్తాన్ వరకు వచ్చే వరకెల్లా హిందూస్ పైన జరిగే అరాచకాలకి భారతదేశం గవర్నమెంట్కు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బీజేపీ పార్టీకి అనుకోండి, ఏ గవర్నమెంట్ అయినా పూర్తి బాధ్యత ఉంటుంది. ఎందుకు అంటే పార్టీషన్ జరిగినప్పుడు మిగతా రెండు కంట్రీస్ రిలీజియస్ బేస్ పైన జరిగినాయి. ఆ టైంలో అక్కడ ఉన్న హిందూస్ అందరూ కూడా వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పారు, ఇక్కడికి రావాలనుకున్నారు. వేరియస్ రీజన్స్ వల్ల ఎక్కడో ఉన్నవాడు ఇంత దూరం రావాలంటే ఆ టైంలో రాలేకపోయారు, అనేక రకాలు ఉండిపోవచ్చు. కానీ వాళ్ళకి స్వతహాగా రిలీజియస్ బేసిస్ పైన జరిగినప్పుడు వాళ్ళకి ఏ రకంగా చూసుకున్నా కానీ india వాళ్ళకి మనం అవునన్నా కాదన్నా ఇది వాళ్ళ హోమే అవుతుందండి నా ఉద్దేశంలో మాత్రం.
ట్రంప్ గెలిచిన తర్వాత ఒక స్టేట్మెంట్ వచ్చింది, మీరు గుర్తుంటే కనుక.
ఎస్ ఎస్
బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి దాడులు, హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ ఆయన మాట్లాడారు.
అవును
తులసి గబార్డ్ ఆమె కూడా మాట్లాడారు, వీడియోని రిలీజ్ చేశారు.
అవును ఎస్
ఆ ఆ రెండు స్టేట్మెంట్లు ఏదో just for the sake of ఏదో నామకే వాస్తే ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు నిజంగా are they really concerned about the Hindus in Bangladesh?
C కొంతవరకు ట్రంప్ నేను అది ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా చూస్తానండి. ఎందుకంటే అది ఎలక్షన్ ముందు వచ్చిన స్టేట్మెంట్ ట్రంప్ది. ఎలక్షన్ తర్వాత she seriously took that issue and it was in a very detailed and lengthy statement.
Video
Yes, and I really hope వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ కాగానే వాళ్ళు ఎంతో కొంత ప్రెషర్ తీసుకురావడానికి ట్రై చేస్తారని చెప్పేసి ఆశించడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు.
నా
ఇంకొకటండి, అమెరికా ఎంత ఏమి చేసినా వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ కి దెబ్బతింటది అనుకుంటే వాళ్ళు ఎవరినైనా ముంచేయడానికి వెనకాడరు. సో కాబట్టి అమెరికా ఏదో చేస్తుంది రేపు పొద్దున వచ్చిన తర్వాత అనుకోని మాత్రం మనం అనుకుంటే అది కొంతవరకు మన అమాయకత్వమే అవుతుంది. సో కాబట్టి నిజంగా కూడా బంగ్లాదేశ్లో ఉన్న హిందూస్ పైన అరాచకాలని కొంతవరకు ఆపాలన్నా, వాళ్ళ పైన స్ట్రిక్ట్ గా కొంత యాక్షన్ తీసుకోవాలన్నా, వాళ్ళని కాపాడాలన్నా భారతదేశం పైన, ఇండియన్ గవర్నమెంట్ పైన అండ్ అందులోనూ భారతీయ జనతా పార్టీ పైన ఇది రియల్ గా కూడా వాళ్ళ బాధ్యత ఇది కంపల్సరీ ఉంటుంది. అండ్ వీళ్ళు ఇంకా ఇప్పుడు అనుకున్న దానికంటేను ఇంకా చాలా చేయాల్సింది అయితే చాలా ఉంది.
ఇంకొకటి చాలా రోజులుగా వినిపిస్తున్నటువంటిదే హిందూ రాష్ట్ర అనేటువంటిది. ఇప్పుడు మతం ప్రాతిపదికన ఆ దేశాలు విడిపోయాయి, ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటే మంచిది కదా అనేటువంటి మాట సింపుల్గా చెప్పేయచ్చు, కానీ ప్రాక్టికల్గా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సాధ్యమాది ఈ హిందూ రాష్ట్ర అనేటువంటి మాట? మీ అభిప్రాయం ఏంటి?
సి హిందూ రాష్ట్రం అనేది పాసిబిలిటీ అంటే పాసిబిలిటీ అని చెప్పొచ్చండి, పాసిబిలిటీకి ఏమున్నది. కానీ ప్రాక్టికల్గా ఎంతవరకు అంటే అది రియల్గా కూడా ఏదో నెక్స్ట్ పదేళ్లలోనో ఇరవై ఏళ్లలోనో యాభై ఏళ్లలోనో జరిగే విషయం అయితే కాదు.
కాదు.
దీనికోసము దీర్ఘకాలంగా నెక్స్ట్ వంద సంవత్సరాలు ఆ, పోరాడాల్సిన పని ఉన్నది. అసలు ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఏంటి అంటే india లో ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు ఆ, ఉన్న మైనారిటీ పాపులేషన్, ఇప్పుడున్న మైనారిటీ పాపులేషన్, india లో హిందూ పాపులేషన్ ఇండిపెండెన్స్ అప్పటికి ఇప్పటికి హిందూ పాపులేషన్, ఇవి రెండు అసలు ఇర్ప్రపోర్షనల్గా ఉన్నాయి.
అవును,
సో అసలు india లోనే మనం అడ్రస్ చేయాల్సిన ఇష్యూలు, ప్రాబ్లంలు కోకొల్లలు. ఇప్పుడు అవన్నీ వదిలిపెట్టేసేసి మనము బంగ్లాదేశ్ను, పాకిస్తాన్ని ఏదో ఇమ్మీడియట్ గా చేస్తాము అనుకుంటే మాత్రం అది మన మూర్ఖత్వమే అవుతుంది.
అంటే ఇక్కడ రెండు విషయాలు ఉంటాయి.
రియల్ గా కూడా
ఒకటి, హిందువుల్ని తీసుకురావడం, మనం వాళ్ళకి అకామిడేట్ చేయడము ఎంత ప్రాక్టికల్లీ కష్ట కష్టమైనటువంటి విషయమో, ఇక్కడ ఉన్నటువంటి వేరే మతస్థుల్ని పంపించేయడం కూడా అంత ప్రాక్టికల్గా అయ్యే పని కాదు కదా. అనేక మతాల వాళ్ళు ఉన్నారు, అనేక జాతుల వారు, india అనేది భిన్నత్వంలో ఏకత్వం కదా. కాబట్టి ఎమోషనల్గా మాట చెప్పినా కూడా ప్రాక్టికల్గా మీరు అన్నట్టు సమీప భవిష్యత్తులో ఐదు ఏళ్లలోనో పదేళ్లలోనో అంత ఈజీగా అయ్యే పని అయితే కా కాకపోవచ్చు.
ఈజీగా అయ్యే పని. ఇప్పుడు ఒకటండి, ఆహ్, హిందూ ఐడియాలజీకొచ్చేసేవరకి మనము అన్ని ద అన్ని దేవుళ్ళని, అన్ని దేవతలని ఆహ్, ఆహ్, ఎవరు ఎంచుకున్న మార్గంగా వాళ్ళు తన మోక్షాన్ని, తన ప ఆహ్, దారిని వెతుక్కోవచ్చనుకుంటాం. సో, కాబట్టి అకార్డింగ్ టు హిందూ ట్రెడిషన్సే అనుకోండి, సనాతన ధర్మం ఆహ్, యొక్క ఫిలాసఫీ అనుకోండి, మనకి ఇంకో దేవుడు ఉండడం వల్ల మనము ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కడ కూడా హిందూసు ఆహ్, ఆహ్, రాముడు ఒక్కడే దేవుడనో, కృష్ణుడు ఒక్కడే దేవుడనో, మిగతా దేవతలు, దేవుళ్ళు ఉండకూడదని చెప్పేసేసి మనది ఆ ఫిలాసఫీ కాదు. కానీ వేరాస్ అబ్రాహిమిక్ రిలే రిలీజియన్స్‌కొచ్చే వరకల్లా మా దేవుడు ఒక్కడే దేవుడు, మిగతా అసలు దేవుళ్ళు కాదు అనేది ఉంటది. సో, వాళ్ళకేంటి అంటే ఆహ్, ఇంకో దేవుడిని వాళ్ళు ఎప్పుడు యాక్సెప్ట్ చేయరు. సో, ఏంటి అంటే ఐడియాలజికల్‌గా, ఫిలాసాఫికల్‌గా ఈ రిలీజియన్స్‌లో కొంతవరకు మార్పనేది కావాలి. ఆ మార్పు జరగనంత కాలము ఇప్పుడు ఉన్న రిలీజియన్స్ అందరిని బయటికి పంపియడం అనేది ఇంపాసిబుల్. ఓకే. వాళ్ళందరూ హిందూస్‌లోకి కన్వర్ట్ అయితారా అంటే అది కూడా ఇంపాసిబుల్ టాస్క్.
ఇంపాసిబుల్.
ఇంకొకటి, కానీ క్రిస్టియన్ వరల్డ్‌లో, వెస్టర్న్ వరల్డ్‌లో ఒకటి జరుగుతా ఉన్నది. ఎవరైతే hard core Christians, Christian ideology follow అయ్యేటోళ్ళు over the time స్లోగా ఏమవుతుంది అంటే ఆహ్, ఏథిస్ట్ లాగానో, లేకుంటే కంప్లీట్‌గా మేము not practising Christians లాగానో ఆహ్, ఎక్కువ కన్వర్ట్ అవుతూ ఉన్నారు. అంటే ఆ ఐడియాలజికల్‌గా, ఆ ఫిలాసాఫికల్‌గా షిఫ్ట్ అవుతా ఉన్నది. వేరాస్ ముస్లింలో ఆహ్, ఇస్లాంలో ఆ షిఫ్ట్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. పోనీ next fifty to hundred years ఈ షిఫ్ట్ ఎలా ఉంటుంది అంటే, అంటే this is only ఆహ్, ఆహ్, మనం ఏంటంటే ఒక ప్రొజెక్షన్‌గా మాట్లాడుకుంటే, సౌదీ అరేబియాలో అండ్ కొన్ని ఇస్లామిక్ కంట్రీస్‌లో స్లోగా ఆ మార్పు అనేది స్లోగా స్టార్ట్ అయింది.
ఓకే.
ఏంటి, ఇంత ముందుకు వుమెన్స్‌ని ఎవరు కూడా అసలు ఆహ్, డ్రైవ్ చేయకూడదు అనేది ఉంటుండే. ఇప్పుడు వాళ్ళు డ్రైవ్ చేయొచ్చు అంటున్నారు. అండ్ ఆహ్, ఇంతవరకు అసలు అరబ్ కంట్రీలో ఎక్కడ కూడా మిగతా రిలీజియస్ వర్షిప్ ప్లేస్ అనేది ఎక్కడా లేదు.
కానీ అవును
అట్లాంటిది ఫస్ట్ టైమ్ మనకి ఆహ్, మన చిన్మయ మిషన్ వాళ్ళు బ్యాప్స్ వీళ్ళది ఓ టెంపుల్ ఒకటి నిర్మాణం జరిగింది.
అవును
అంటే క- ఇంతవరకు యోగా అనేది ప్రాక్టీస్ అనేది అసలు మన india లో ఎక్కువ మంది ముస్లిం సపోర్ట్ చేస్తారు తప్పితే అరబ్ కంట్రీస్లో రాయల్ ఫ్యామిలీస్ యోగా ప్రాక్టీస్ చేస్తున్నారు.
Okay.
And they are celebrating yoga day officially in some countries.
అవును
So ఏంటి అంటే స్లోగా ఆ ఐడియాలజికల్ షిఫ్ట్ అనేది జరుగుతూ ఉన్నది జరుగుతూ ఉన్నది.
జరుగుతుంది.
And over the time, hopefully over the time ఇస్లాంలో reforms అనేది కంపల్సరీ అండి. ఈ విధంగానే ఇస్లాం ఉంటే సర్వైవల్ కష్టం. అది నేను సర్వైవల్ కష్టం అనేది ఐదేళ్ళు పదేళ్ళ గురించి చెప్పట్లేదు, హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇయర్స్ గురించి చెప్తున్నాను. ఇంకో టూ హండ్రెడ్ ఇయర్స్ పాటు ఇదే రిజిడ్గా ఇస్లాం ఉంటే సర్వైవ్ అవడం అనేది కష్టం అవుతుంది. అందుకనే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ క్రిస్టియానిటీ కూడా సేమ్ అదే అదే దారిలో వెళ్ళింది. And they started changing slowly, and వాళ్ళు చేంజ్ అవుతున్నారు, అవుతారు కూడా, వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు ఇక.
ఓకే ఓకే
సో ఈ రకమైన ఫిలసాఫికల్ ఐడియాలజికల్ చేంజెస్ జరిగి మిగతా కంట్రీస్ కానీ ఇప్పుడు Bangladesh, పాకిస్తాన్లో కూడా ఇట్లాంటి పెద్ద మార్పులు జరిగి, లేదా హిందూ ఐడియాలజీకి మచ్ మోర్ వైడర్ యాక్సెప్టెన్స్ వచ్చేసేసి జరిగితే గనక మనం అఖండ్ భారత్ అనేది మాట్లాడొచ్చాము. ఇది only one line of thought, ఇది ఒకటే మార్గం అని చెప్పడానికి కూడా ఏం లేదు. This is only one one line of thought. Bangladesh విషయానికి వస్తే అండి, అండ్ Chinmoy Krishna Das గారిని అరెస్ట్ కూడా సోమవారం నాడు తనని అరెస్ట్ చేయడము, తను ఒక్కడే ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ మైనారిటీస్ కోసము కొట్లాడడము, వాళ్ళ గురించి ర్యాలీలు చేయడము, ఇట్లాంటి అంతా యాక్టివ్గా చేస్తున్నాడు. తనను అరెస్ట్ చేసిన విధానం ఏంటండి, Bangladesh ఫ్లాగ్ని డిస్రెస్పెక్ట్ చేశాడని చెప్పేసి. ఒక దిక్కు వందల మంది వేల మంది ప్రాణాలు పోతున్నాయి, వాళ్ళ ఆస్తులు తగలబెడుతున్నారు, అంతమందిని రేప్ చేస్తున్నారు, అనేక రకాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి, ఉమెన్స్ పైన అట్రాసిటీస్ జరుగుతున్నాయి, బిజినెస్లు, ఫ్యామిలీస్ని కిల్లింగ్స్ ఇన్ని జరుగుతున్నాయి. అంటే తన పైన పెట్టిన కేసు ఏంటండి, ఫ్లాగ్ని డిస్రెస్పెక్ట్ రెస్పెక్ట్ చేశాడని చెప్పేసి. దాన్ని బట్టి చూస్తే వాళ్ళు ఈ విషయం పైన ఎంత సీరియస్గా ఉన్నారనేది మనం అర్థం చేసుకోవచ్చు.
ఏ అది అర్థమైపోతుంది, అది క్లియర్గా అది ఫేక్ కేసు అనేది అర్థమైపోతుంది. ఇమీడియట్గా మీరు నేను అందరం కోరుకోవాల్సింది, భారత ప్రభుత్వం తనకు వీలైనంత వరకు ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి మైనారిటీస్ కావచ్చు, హిందువుల హిందువులు కావచ్చు, వాళ్ళ భద్రత విషయంలో ఎంత చేయగలిగితే అంత చేస్తే బాగుంటుంది. అలాగే అంతర్జాతీయంగా Bangladesh మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా జరగాల్సిందే. ఢాకా మస్ట్ ఆన్సర్, ఈ దాడులకు సమాధానం చెప్పాలి, చెప్పాలని కోరుకుందాం. త్వరలోనే మరి
అది అదొకటే కాదండి రాజుగారు, ఇక్కడ మనం రెండు విషయాలు. ఒకటి ఏంటి అంటే, ఒకటి india చేయాల్సిన దానికంటే ఇంకా ఎక్కువ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను నేను. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇండియన్ గవర్నమెంట్ ఆల్రెడీ ఒక సైడ్ పాకిస్తాన్ తోటి అంత ప్రాబ్లమెటిక్గా ఉంది, Bangladesh కూడా రిలేషన్స్ కంప్లీట్గా పాడైతే ఇంకా కొద్దిగా ప్రాబ్లమెటిక్ ఉంటుందేమో అని చెప్పేసి ఒక వ్యూ ఉండొచ్చు. అయినా కానీ హిందూస్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ ఇండియన్ గవర్నమెంట్ పైన ఉన్నది, యాక్షన్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
అదొకటే కాదు, ఈవెన్ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ మహమ్మద్ యూనిస్కి టూ థౌజండ్ సిక్స్లో నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చారు. చీఫ్ అడ్వైజర్గా ఉన్నప్పుడు తన దేశంలో తన ముందర ఇన్ని జరుగుతూ ఉంటే నోబెల్ కమిటీ కానించి, యూరోపియన్ కంట్రీస్ కానించి, ఇంటర్నేషనల్ కమ్యూనిటీ వీళ్ళందరూ కూడా క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉందండి. నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చి నువ్వు ఏం పీస్ ప్రొటెక్ట్ చేస్తున్నావు కంట్రీలో, క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది కదా.
ఎక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నాడు మరి?
హ్మ్. Hundred percent.
అవును
ఇప్పుడు నోబెల్ కమిటీ కూడా ఎక్కడో ప్రైజ్‌లు ఇచ్చేసి ఊరుకుంటే కాదు కదా!
అవును
వాళ్ళకి ఆ ప- ఆహ్, ఏదైతే కేటగిరీలో మీరు ఇచ్చిర్రో అదే
దానికి అతను అర్హుడా కాదా అనేది చూడాలి కదా. ఎక్కడ పీస్ని అతను ప్రొటెక్ట్ చేస్తున్నాడు?
ఆ!
ఇంకా పీస్ కాదు కదా, ఉన్న పీ ఉన్న శాంతిని కూడా ముక్కలు చేస్తున్నాడు, దాడుల్ని ప్రోత్సహిస్తున్నాడు, హింసను ప్రేరేపిస్తున్నాడు. He is not at all eligible for that prize, Nobel Peace Prize.
హింసను ప్రేరేపిస్తూ మ- ఒక Minority పబ్లిక్‌ని తన గవర్నమెంట్ పార్టిసిపేట్ చేసి ఈ విధంగా కిల్లింగ్స్, అట్రాసిటీస్ జరుగుతూ ఉంటే Nobel Committee should answer it, should question this one.
Yes yes
And ఈ క్వశ్చన్ మనం కూడా ఇంటర్నేషనల్ కమ్యూనిటీని india నుంచి అండ్ india లో ఉన్న పొలిటీషియన్స్ కూడా ఇప్పటివరకు నాకు తెలిసి ఒక పవన్ కళ్యాణ్ ఒక్కడు ఓపెన్ గా మాట్లాడాడు ఈ విషయం పైన. ఎవరో ఒకరిద్దరు తప్పితే మిగతా పొలిటికల్ పార్టీస్ కూడా కానీ ఈవెన్ సెలబ్రిటీస్ ఎవరు కూడా అంత యాక్టివ్ గా దీనిపైన మాట్లాడుతున్నట్టుగా మనం ఇక్కడ కూడా ఏం చూడట్లేదు. ఇండియన్ గవర్నమెంటే కాదండి, india లో ఉన్న అనేక రకాలుగా ఆర్గనైజేషన్స్ అనుకోండి, జనరల్ పబ్లిక్, హిందూస్ కూడా దీన్ని బాధ్యతగా తీసుకొని we need to raise our voice.
yes we need to raise our voice.
International గా, national గా దీనిపైన ప్రెజర్ తీసుకురావాలి.
Hindus Hindus అందరూ కూడా వాయిస్ రేజ్ చేయాలి, యునైట్ ఐకమత్యంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. చూ వాళ్ళని ప్రొటెక్ట్ చేసే దిశగా అడుగులైతే మాత్రం యుద్ధం ప్రాతిపదికన జరగాలని మనం కోరుకుందాం. Thank you thank you Rajasekhar garu, thank you very much.
నమస్తే. Thank you.
ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.